Friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మిని ఫాలో అవుతూ మదన్ లక్ష్మి వెళ్తున్న ఆటో వెనకే వచ్చి లక్ష్మి వెళ్తున్న ఆటోని అడ్డగిస్తాడు. ఏంటి మదన్ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి నీతో మాట్లాడాలి అని చెప్పి మదన్ అంటాడు. అర్జెంటుగా ఆఫీసులో వర్క్ ఉంది మదన్ గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అవన్నీ తర్వాత, ముందు నీతో మాట్లాడాలి, డ్రైవర్ నువ్వు వెళ్ళిపో అని చెప్పి మదన్ ఆటో డ్రైవర్కి చెప్తాడు. పొద్దు పొద్దున ఏం బేరం ఏంటో అని ఆటో డ్రైవర్ తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి ఈరోజు అటో ఇటో తేల్చేయాల్సిందే అని చెప్పి మదన్ అంటాడు. మదన్ బాబు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళంతా కూడా చూస్తున్నారు, వెళ్ళనివ్వండి అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి వెళ్ళబోతూ ఉంటే మదన్ లక్ష్మి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మికి కోపం వస్తూ ఉంటుంది. మదన్ బాబు చెప్పేది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ లక్ష్మి, రోజు అటో ఇటో తేల్చేయాలని చెప్పి మదన్ అంటాడు. ఇక అప్పుడే విహారీ లక్ష్మిని చూస్తాడు. లక్ష్మిలా ఉందే, లక్ష్మి పక్కన లక్ష్మి చేయి పట్టుకుంది మదన్ అనుకుంటా. మదన్ లక్ష్మిని ఇబ్బంది పెడుతున్నట్టున్నాడని చెప్పి విహారీ కోపంగా కారు దిగి లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. మదన్ లక్ష్మి చేతిని గట్టిగా పట్టుకోవడంతో విహారీ మదన్ చేతిని గట్టిగా లాగేస్తాడు. విహారీ అని చెప్పి మదన్ అంటాడు. లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఆఫీస్కే వెళ్తున్నాను విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. నువ్వేంట్రా మదన్ ఇక్కడ అని చెప్పి విహారీ అడుగుతూ లక్ష్మితో ఈరోజు పెళ్లి గురించి ఏదో ఒకటి తేల్చేయాలని చెప్పి లక్ష్మిని ఫాలో అవుతూ వచ్చాను రా విహారీ అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. నిన్న ఆ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి లక్ష్మి బాగా అప్సెట్ అయ్యింది. మదన్ ఎందుకు లక్ష్మిని ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి విహారీ అంటాడు. సారీ లక్ష్మి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. లక్ష్మిని టెన్షన్స్ నుంచి దూరంగా అమెరికా తీసుకెళ్ళిపోయి పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటా అంటుంటే లక్ష్మి వినదేంటి విహారీ, ఇంత సఫర్ అవుతూ ఇక్కడ ఉండటం అవసరమా అని చెప్పి మదన్ అంటాడు. ఆ విషయాల గురించి తర్వాత డిస్కస్ చేద్దాం మదన్ అని చెప్పి విహారీ చెప్తాడు. లక్ష్మి ఆఫీస్కైనా వెళ్ళేది అని చెప్పి విహారీ అంటాడు. అవును విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. కూడా ఆఫీస్కే వెళ్తున్నాను, కలిసి వెళ్దాం పదా అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మదన్ లక్ష్మిని చూసి బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి ఎంత చెప్పినా వినట్లేదు, తన భర్తని అంతలా ప్రేమిస్తుందేమో అని చెప్పి మదన్ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మితో ఏ విషయం తేల్చుకుని అమెరికా వెళ్ళిపోవడం మంచిది అని చెప్పి మదన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అయ్యో, అమెరికా ఫ్లైట్ టికెట్ గురించి విహారీతో మాట్లాడదాం అనుకున్నాను, మర్చిపోయాను. విహారీ ఆఫీస్కే కదా వెళ్తుంది, కూడా విహారీ ఆఫీస్కి వెళ్తాను, విహారీతో అక్కడ మాట్లాడొచ్చు అని చెప్పి మదన్ మనసులో అనుకుని విహారీ వాళ్ళ వెనక్కి బైక్ మీద వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ లక్ష్మిని తీసుకుని ఆఫీస్కి వెళ్తూ, లక్ష్మి నీ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆ మోసగాడితో వెళ్దామనుకున్నావు, నీకేమన్నా అయితే ఏమైపోవాలి లక్ష్మి, నీ తల్లిదండ్రులకు ఏమని సమాధానాలు చెప్పాలి లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అది కాదు విహారీ బాబు, ఈరోజు కాకపోయినా రేపైనా మీరు సహస్రమ్మ మెడలో తాళి కట్టాల్సిందే, ఆ రోజైనా జీవితానికి ఏదో ఒక ముగింపు పలకాల్సిందే కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక సహస్ర మెడలో తాళి కట్టడానికి సిద్ధంగా లేను లక్ష్మి, సమయం చూసుకుని ఇంట్లో వాళ్ళందరికీ జరిగింది చెప్తాను, లక్ష్మి భర్తగానే ఉంటానని చెప్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అలా చేయటం వల్ల మీ కుటుంబం మొక్కలవుతుంది విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఎవరు బాధపడకుండా ఎవరిని నొప్పించకుండా చెప్పే ప్రయత్నం చేస్తాను లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అలా మాట్లాడుకుంటూ విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఆఫీస్ దగ్గరకు వచ్చేస్తారు. విహారీ బాబు, నీ కుటుంబంతో మీరు విడిపోవటం ఇష్టం లేదు, అందుకే భారంగా ఈ బంధాన్ని మోయటం కన్నా ముగించడం మంచిదనిపిస్తుంది అని లక్ష్మి విహారీకి చెప్తూ ఉంటుంది. విహారీని ఫాలో అవుతూ వచ్చిన మదన్ విహారీని లక్ష్మిని చూసి చాటుగా నుంచుంటాడు. లక్ష్మి విహారీకి తన భర్త గురించి ఏమైనా చెప్తుందంటావా, ఏంటో తెలుసుకోవాలని చెప్పి మదన్ మనసులో అనుకుని చాటుగా నుంచుని లక్ష్మి విహారీ మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి మెడలో ఉన్న తాళిని బయటికి తీసి, నీ మెడలో నీ గుండెలపై ఉన్న ఈ తాళికి అర్థం ఏంటి కనకం? నువ్వు నీ గుండెలపై ఆయుష్ని మోస్తున్నావు, ఉన్నంత వరకు నువ్వే భార్యవు లక్ష్మి. సహస్రకు వీలు చూసుకుని నిజం చెప్తాను, అప్పటి వరకు నువ్వు పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోకని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి అలా పక్కకు చూసేసరికి ఎదురుగా మదన్ ఉంటాడు. మదన్ను చూసి లక్ష్మి విహారీ షాక్ అవుతారు. ఒరే మదన్ అది అని చెప్పి విహారీ అంటాడు. విహారీ, ఇక నువ్వు ఏమీ చెప్పకు, లక్ష్మి ఇన్ని రోజులు పెళ్ళికి ఎందుకు ఒప్పుకోవట్లేదా అనుకున్నాను, దానికి కారణం నీకు లక్ష్మికి పెళ్ళవటమేనని ఇప్పుడే అర్థమైంది అని చెప్పి మదన్ అంటాడు. విషయం లక్ష్మి చెప్పలేకపోయింది, కనీసం నువ్వైనా ఒక మాట చెప్పుండాల్సిందిరా అని చెప్పి మదన్ అంటాడు. అది కాదురా అని చెప్పి విహారీ తలదించుకుంటాడు. ఇక మదన్ చాలా టెన్షన్గా కోపంగా ఇంటికి బయలుదేరుతాడు. ఒరే మదన్ ఆగరా అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు. ఇక మదన్ వినిపించుకోకుండా చాలా స్పీడ్గా ఇంటికి వచ్చేస్తాడు. ఇక మరోవైపు విహారీ లక్ష్మి ఇద్దరు కూడా మదన్ని ఫాలో అవుతూ ఇంటికి వస్తారు. ఇక మదన్ ఎవరితో ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళి తన లగేజ్ సర్దుకుని కిందకి వస్తాడు. పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారీ హాల్లోనే నిల్చుని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే యమున వచ్చి, నాన్న మదన్ ఏంటి ఈ లగేజ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమెరికా వెళ్ళిపోతున్నాను పెద్దమ్మ అని చెప్పి మదన్ చెప్తాడు. సడన్గా ఈ ప్రయాణం ఏంటి మదన్ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది.
ఒక్క నిమిషం ఆగండి పెద్దమ్మ, విషయం ఏంటో చెప్తానని చెప్పి మదన్ అంటాడు. సహస్ర సహస్ర అని చెప్పి మదన్ పిలుస్తూ ఉంటాడు. సహస్ర హాల్లోకి వచ్చి మదన్ ఆ బ్యాగ్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమెరికా వెళ్ళిపోతున్నాను సహస్ర అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఏంటి మదన్, లక్ష్మి పెళ్ళికి ఒప్పుకోవట్లేదని మనస్తాపంతో పెళ్ళికి కూడా ఉండకుండా అమెరికా వెళ్ళిపోతున్నావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని ఏమీ అనకు సహస్ర, ఇందులో లక్ష్మి తప్పేమీ లేదు. అమెరికా వెళ్ళిపోవడానికి కారణం లక్ష్మికి విహారికి పెళ్ళి జరిగిపోయింది, అందుకే అమెరికా వెళ్ళిపోతున్నానని చెప్పి మదన్ చెప్తాడు. ఆ మాట విని అందరూ కూడా షాక్లో ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు మదన్, విహారీ బావకి లక్ష్మికి పెళ్లి జరగటం ఏంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం సహస్ర, లక్ష్మి విహారీ మాట్లాడుకోవటం విన్నాను అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. నువ్వేదో పొరపాటుగా వినుంటావు నాన్న, విహారీ లక్ష్మి ఎందుకు పెళ్లి చేసుకుంటాడని చెప్పి యమున అంటుంది. పొరపడట్లేదు పెద్దమ్మ, మీ అందరినీ విహారీ బ్లైండ్గా నమ్మిస్తున్నారు. సహస్ర నువ్వు కూడా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, విహారీ కోసం వెయిట్ చేయకు, ఆల్రెడీ విహారీకి లక్ష్మికి పెళ్లి జరిగిపోయిందని చెప్పి మదన్ అంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు మదన్ అని చెప్పి సహస్ర చెప్తుంది. చెప్పేది నిజమో అబద్ధమో విహారీని అడిగి తేల్చుకోండి అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. బావా మదన్ ఏంటి అలా మాట్లాడుతున్నాడు, మదన్కి ఏమైనా మైండ్ పోయిందా ఏంటి అని చెప్పి సహస్ర అంటుంది. చెప్పు విహారీ, మైండ్ పోయిందో లేకపోతే నువ్వు అందరినీ బ్లైండ్గా నమ్మిస్తున్నావో నీ కుటుంబ సభ్యులందరికీ చెప్పు. పాపం పిచ్చి సహస్ర నీ పైన ఇంకా ఆశలు పెట్టుకుంది, సహస్రకైనా నిజం చెప్పు అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. మీ అందరికీ ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు కుదరక ఆగిపోవాల్సి వస్తుంది. సహస్ర లక్ష్మికి అనుకోకుండా ఒకరోజు పెళ్లి జరిగిపోయింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పి సహస్ర అంటుంది. చెప్పేది నిజమే సహస్ర, గుండెను నిబ్బరం చేసుకుని చెప్పేది సరిగ్గా వినండి అని చెప్పి విహారీ అంటాడు. ఇక నువ్వు చెప్పేది ఏమీ వినను బావా, దక్కాల్సిన నిన్ను ఈ లక్ష్మి పెళ్లి చేసుకుందా, అందుకే ఈ లక్ష్మి ఇంటిని పట్టుకుని గబ్బిలంలా వేలాడుతుందా, చిచ్చి అసలు నువ్వు మనిషివేనని ఆడదానివేనని బావతో మూడు ముళ్ళు వేపించుకుంటావా అని చెప్పి సహస్ర లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒకటి ఇవ్వబోతూ ఉంటే విహారీ సహస్ర చేతిని గట్టిగా పట్టుకుని సహస్ర లక్ష్మి ఇప్పుడు భార్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. జీవితాన్ని నాశనం చేసావు బావా, అందరిలో నువ్వే బావవని, నువ్వే మెడలో తాళి కడతావని ఎంతగానో చెప్పుకున్నాను, ఎన్నిగానో ఆశలు పెట్టుకున్నాను, వాటన్నిటినీ నువ్వు నాశనం చేసావు బావా, నిన్ను వదలను బావా వదలను అని చెప్పి సహస్ర కోపంగా రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది.
ఓసే సహస్ర, ఏంటి నువ్వు ఇలా డోర్ వేసుకుంటే అమ్మ ఏమైపోతుంది? విహారి నిజంగా ఆ లక్ష్మిని పెళ్లి చేసుకున్నా నీకు విహారిని మించిన అతన్ని తీసుకొచ్చి నీ పెళ్లి అంగరంగ వైభవంగా జరిపిస్తానని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నువ్వు ఆ దేవుణ్ణి తీసుకొచ్చినా కూడా పెళ్లి చేసుకోనమ్మా, బావే కావాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. బావ ఆ లక్ష్మి మెడలో తాళి కట్టాడన్న తర్వాత బ్రతకడం దండగమ్మ అని చెప్పి సహస్ర తన రూమ్లో ఉన్న గన్నును తీసుకుంటుంది. ఒసే సహస్ర, డోర్ తీవే అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక సహస్ర డోర్ తీసి బయటకు వచ్చి గన్ తీసుకుని తన పాయింట్ బ్లాక్లో పెట్టుకుని షూట్ చేసుకుంటుంది. సహస్ర అని చెప్పి పద్మాక్షి గట్టిగా అరుస్తుంది. రక్తపు మడుగులో ఉన్న సహస్రను చూసి పద్మాక్షి, అంబిక ఏడుస్తూ ఉంటారు. అమ్మ సహస్ర, ఏంటమ్మా ఇలాంటి పిచ్చి పని చేశావు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. మీరెవరూ కూడా కూతురు దగ్గరికి రావడానికి వీల్లేదు. కూతురు ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉందంటే దానికి కారణం నువ్వు, నీ కొడుకే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. సహస్ర, ఏంటి సహస్ర పిచ్చి పని అని చెప్పి మదన్ అంటాడు. బావ దక్కకపోతే బ్రతికుండి కూడా వేస్ట్ మదన్ అని చెప్పి సహస్ర కళ్ళు మూసేస్తుంది. మదన్ సహస్రం అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పి పద్మాక్షి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.